ఏపీలో పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తా అన్నారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. కేంద్ర ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా ఢిల్లీలో ఆయన బాధ్యతలు స్వీకరించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణ, ఉద్యోగ భద్రతకు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో కలిసి ప్రధానితో మాట్లాడతానన్నారు వర్మ.
కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు శ్రీనివాస వర్మ. తన ఛాంబర్లో పూజలు చేసి వేద మంత్రాల మధ్య బాధ్యతలను స్వీకరించారు ఆయన. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఏపీ బీజేపీ మాజీ అధ్యక్షులు సోము వీర్రాజు పాల్గొని అభినందనలు తెలిపారు. ఏపీలో పరిశ్రమలపై సీఎం చంద్రబాబుతో చర్చిస్తా అన్నారు. గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ కు ఉక్కు పరిశ్రమ రాకపోగా వచ్చినవి కూడా వెనక్కి వెళ్లాయన్నారు కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. ఏపీలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళ్తానని చెప్పారు. రాష్ట్ర అభివృద్ధి కోసం అందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తా అన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే సెంటిమెంట్ దెబ్బతినకుండా ప్రజల ప్రయోజనాల కోసం ప్రయత్నిస్తా అని చెప్పారు. సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ తో కలిసి విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యలు, ఉద్యోగుల భద్రతపై ప్రధానితో చర్చిస్తామన్నారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ.
కార్మికుల భద్రతకు సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఉన్నటువంటి సెంటిమెంట్ ఏదైతే ఉందో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి హక్కు అనేటువంటి సెంటిమెంట్, ఆ సెంటిమెంట్ దెబ్బతినకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేటువంటి విషయం ఆలోచించారు.